చిన్నగున్నప్పుడు అమ్మ వాళ్ళు పువ్వులు అల్లుతుంటే నా పని మాత్రం ఇలా పువ్వుల్ని సెట్ చేసి ఇవ్వడం. ఇలా సెట్ చేసి ఇస్తే అమ్మ వాళ్ళు ఇలా తీసుకొని పువ్వులు అల్లేవాళ్ళు అనమాట. కానీ ఇప్పటికీ నాకు పువ్వులు అల్లడం రాదు అనేసి లాస్ట్ టైంలో ఒక వీడియోలో చూపించాను పువ్వుల్ని ఎలా అల్లుకోవచ్చో సింపుల్గా అనేసి ఒక చిన్న ట్రిక్ వల్ల. అందులోనే మనము ఈ వుడ్ యూస్ చేసాము కదా. ఇప్పుడు నేను ఈ వుడ్ కాదు ప్లేట్ మీద కూడా అల్లుకోవచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది. రండి చూసేద్దాము. ముందుగా ఒక ప్లేట్ని ఈ విధంగా దారంతో కట్టేసేయాలి. నేను ఇక్కడ ఈ కలర్ దారం తీసుకున్నాను, మీకు కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది అనేసి. ఇలా తీసుకొని వీటిని ఇలా డబల్ చేసేసుకొని ఫస్ట్ ఒక సైడ్న బ్లాక్ వేసేసుకోవాలి. ముడి వేసేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న ఈ చిన్న ముక్కని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీనికి కొంచెం దారం ఇలా వదిలేసేయాలి. ఇప్పుడు పువ్వుల్ని ఇలా సెట్ చేసుకొని చేతిలోకి తీసుకోవాలి. ఇలా రెండు ఉంటుంది కదా, ఈ రెండు దారాల మధ్యలో పువ్వుల్ని ఈ విధంగా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఏదైతే దారం మనం వదిలేసామో ఈ విధంగా దీన్ని ఇలా పైనుండి వేసేసి మళ్ళీ కింది నుండి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని వెనక వైపున లాగేసామనుకోండి, ఇది లాక్ అయిపోతుంది. సో ఈ విధంగానే అన్ని పూలని అల్లుకోవాలి. ఇక్కడ నేను మర్మం కూడా యూజ్ చేస్తున్నాను, కరెక్ట్గా చెప్పానా? సరే, ఇవాళ మర్మంని ఇలా యూజ్ చేసుకుంటున్నాను కంకణాల పూల మధ్యలో. ఇంకా వీటన్నిటిని ఇలా అల్లుకున్న తర్వాత ఎండుకు వచ్చేస్తాము. ఎండులో వచ్చేసిన తర్వాత ఇక్కడ మనము ఈ విధంగా 2 సార్లు 3 సార్లు లాక్ వేసేస్తే లాక్ అయిపోతుంది. మీకు ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుంది, రావట్లేదు అనుకుంటే వెనక వైపున ప్లేట్ని వెనక వైపున టర్న్ చేసేసి ఇక్కడ సెంటర్లో కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా థ్రెడ్స్ వచ్చేస్తాయి కదా, దీన్ని ఇలా ముడి వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు పువ్వులు అల్లడం చాలా ఈజీ అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thank you so much for watching this.